6 అది
6
కొట్టుకొని పోతాం వచ్చి.
వదిలే సార్. 3 4 3.
14 వస్తాయిలే, 10 అంగుళాలు కూడా 2 అందులో 4 వస్తాయి. ఎయ్యి పర్లేదు వెయ్యి. అయిందా? 10 అంగుళాలు ఆల్ డ్రాప్లు 8. లేదు బయట షాప్ కొడితే బోర్డు ముక్కలా విండో అడ్జస్ట్ విండో ముక్కలా 8 16 అయ్యి.
ముక్కలు కొట్టు. ఎన్ని? ఇప్పుడు గెల్లు 10 అంగుళాల గెల్లు అన్నావా?
10 అంగుళాలు గెళ్ళు 8 అయినాయా? 12 అంగుళాలు గెళ్ళు 2. అక్కడ రింగ్ వదిలేసారు చూడు. 6 అంగుళాల హ్యాండిల్ 12, ముక్కలు 21. దర్వాజా ముక్కలు
టేక్ ఇవ్వండి అయ్యో.
5 అంగుళాలు ఫుల్ థ్రెడ్లు 40.
సంగతి కర్లపల్లి అయితే ఈరోజు తలుపులకి కిటికీలకి సామాన్లు అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ అనమాట శ్రీరాయల సి అని రాశారు, శ్రీ సాయి నాగేంద్ర హార్డ్వేర్ అనమాట. అక్కడ అన్న ఉన్నారు కదా, ఆ అన్న మనకి పనిచేసేది పేర్లపాడు, పేరైతే మేరీబాబు అన్న అనమాట. ఒక 4 రోజులు టైం ఉందిలేండి, మనకి డోర్లు ఆర్డర్ పెట్టాం వచ్చే వరకు.
5 అంగుళాలు టాపర్ 16.
దానికి సంబంధించిన చిన్న చిన్న మెటీరియల్ మొత్తం తీసుకెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మనకు డోర్లు ఒక్కటే బ్యాలెన్స్ ఉంటుంది. ఆ డోర్లు వచ్చినప్పుడు ఆటోలో వేసుకెళ్ళిపోతే ఫిట్ చేసేస్తాడు అన్న అయితే.
4 అంగుళాలు హ్యాండిల్ 8. 4 అంగుళాలు టవర్ బోల్డ్లు 12. అడ్జస్ట్మెంట్లు 8. ముక్కలు 16 వేసుకున్నావుగా. 4 అంగుళాలు ఫుల్ థ్రెడ్లు 32 కవరు.
మటకాల బోల్ట్లు.
మడ్గర్ బోల్డ్లు 110.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నిన్న పోసిన బలాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ రోజు ఇవ్వండి 11 బలాలు. తర్వాత వీటిని లేపి ఇక్కడ అతికిచ్చేసి ఈరోజు పోసిన బలాలు అయితే ఇవి 13. మొత్తం మనకి 24 బలాలు. అసలు కిచెన్తో సంబంధం లేదండి, కిచెను అది వేరే లెక్క. ఓన్లీ ఈ హాలు, ఈ గది, ఆ గదికి సంబంధించిన బలాలే పోస్తున్నాం అనమాట. అయితే నిలువులు మనకి 24 వచ్చేసినాయి. రేపు పోసేదానికి ఇవన్నీ ముక్కలు కట్ చేసి పెట్టాం. ఈ రేపు పోసేస్తే అసలుకి ఇక్కడ నుంచి ఈ డిపార్ట్మెంటు, సారీ ఈ కంపార్ట్మెంట్ మొత్తం అయిపోయిద్ది అనమాట. ఇక దానికోసం అని చెప్పి ముక్కలు కట్ చేసాడు మేస్త్రి గారు. రేపు వచ్చేసి ఇవి పోస్తే ఇంకెంతవరకు క్లోజ్ అయిపోద్ది అనమాట. ఇంకా తర్వాత పూర్తిగా వీటినైతే పోస్తే ఇంకొక రోజు మొత్తం కంప్లీట్. ఇప్పుడైతే నేను కర్రల పని వెళ్తున్నానండి డోర్లకి. ఇప్పుడు చాలా రోజులు అవుతుంది వాటిని ఆర్డర్ ఇచ్చి మనం 2 క్యాట్లాగుల్లో మనం ఆర్డర్ ఇవ్వడం వల్ల కొంచెం లేట్ అయిందంట. అంటే ఒక కంపెనీ రెండు, ఒక క్యాట్లాగు, ఒక కంపెనీది ఒక క్యాట్లాగు. వాటిలో మనం ఏరి కోరి డోర్ని అయితే సెలెక్ట్ చేసాం. అందుకని చెప్పి ఒక 4 రోజులు, 5 రోజులు, 6 రోజులు అవుతుందిలే అది తెచ్చుకోవడను. ఇప్పుడైతే డోర్లు వచ్చినాయి అంటే ఫోన్ చేశారు. మన సురేంద్ర వస్తున్నాడు బాపట్ల నుంచి. వెళ్ళిపోయి అయితే మనం వేసుకొద్దాం. చూడండి, ఇంటి పని చేస్తే అంతే, ఇంకా చాలా పర్లేదులేండి. ఇప్పుడు బయలుదేరి డోర్లు వేసుకొద్దాం, డోర్లు చూపిస్తా. కష్టపడి కష్టపడి సెలెక్ట్ చేశాను, నేనే సెలెక్ట్ చేశాను మొత్తం. తర్వాత డోర్లు చూపించి చెప్తా మీకు అసలుకి ఇది ఇయే ఎందుకు సెలెక్ట్ చేశాను అనేది. బయలుదేరదాం.
డబల్ డోర్లు
అవి సింగిల్ డోర్లు బ్రో, ఇది డబుల్ డోరు.
ఇది తీసుకెళ్దాం, ఇది
ఓకే ఓకే అండి, ఇవి మనం లోడ్ చేసుకుని ఇంటికాడ చూపిస్తా.
అది
ఏడు రైడ్ ఇదిగోండి తలుపులు.
ఒక రకం
ఆగమా ఆగమా, నైట్ అయిపోయిందండి. ఇప్పుడైతే చూపించేదానికి అవ్వదు, బాగా రాట్లా. పెట్టి పెట్టి పెట్టేసి రేపు ఉదయం నెట్టాలి దానికి వెళ్ళి. రేపు ఉదయం ప్రశాంతంగా చూపిద్దామండి.
రేపు
ఇదిగోండి
రేపైనా బిగించేది
1 2 3 4.
బాబాయ్ 5 రేపైనా బిగించేది.
మా ఆహా, చాలా టైం పట్టింది ఇంకా. ఇది వచ్చేసరికి డబుల్ డోర్ అండి, 2 తలుపులు ఉంటాయి. ఇవన్నీ సింగిల్స్ అనమాట. రేపైతే చూద్దాం ప్రశాంతంగా. గుడ్ మార్నింగ్ అండి. ఆ తలుపులు చూడబోయే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషను, అదే మన తలుపులు కిటికీల గురించి. మామూలుగా అయితే ఈ కిటికీలకి అసలు ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఒక వైట్ షీట్ లాగా ఉంటాయండి. జస్ట్ అవి కట్ చేసి కిటికీ లాగా పెట్టేసేద్దాం అని అనుకుంటే ఇక ఝాన్సీ అంది, ఎంత ఇల్లు కట్టుకుని ఆ చెక్కతో గ్లాస్తో కిటికీలు ఉంటాయి కదండి, ఆ కిటికీలు పెట్టుకుంటే బాగుండిద్ది, మరీ చండాలంగా ఉండిద్ది చూసేదానికి అని చెప్పి అన్నప్పుడు చాలా ఖర్చు అయిద్ది వద్దన్నా అనమాట. ఇక తర్వాత నిజమే అనిపించి ఒక 4 కిటికీలకి మాత్రం టేకు చెక్కతో గ్లాస్ ఫిట్టింగ్ చేపిద్దామని నిర్ణయించుకున్నానండి. అది ఒక కిటికీకి వచ్చి 4000 రూపాయలు. అంటే ఒక చెక్క, టేకు చెక్క మధ్యలో గ్లాసు, దానికి సంబంధించిన సామాను ఫిట్టింగ్ ఛార్జీతో కూడా కలిపి 4000, 4 కిటికీలకి 16,000 రూపాయలు అనమాట. అయితే ఆ అన్న చూపించలేదు అన్నను మీకు ఇప్పుడు దాకా. అదే మనం సామాన్ తెచ్చేటప్పుడు అయితే కనిపించాడు కదా ఆ అన్న అనమాట, మేరీ బాబు అన్న. ఒక 15,000 చేద్దాం, ఒక 1000 రూపాయలు తగ్గించి చేద్దాంలే Anil అని చెప్పి అన్నాడు. అందుకని చెప్పేసి ఇది చూశారు కదా, మనకు మెయిన్ దర్వాజా పక్కన కిటికీ, పోతే రోడ్ సైడ్ రోడ్ ఫేసింగ్లో 2 కిటికీలు. ఇదే వెనకమాల అంటే రోడ్ సైడ్ కనపడింది కదా అటు రోడ్డు, అక్కడ వచ్చేసరికి ఒక కిటికీ. మొత్తం 4 కిటికీలకి వచ్చేసరికి టేక్ చెక్కతో మనకి గ్లాస్ ఫిట్టింగ్తో కిటికీలు చేపిస్తున్నా అనమాట. ఇకపోతే మీరు చూడబోయే పూల పూల డోర్లు 2 ఉన్నాయి. ఆ డోర్లు 2 మనకి హాల్లో ఇవన్నీ డిజైన్ చేయించుకుని ఏదైనా పూలు బొకేలు అట్లాంటివి పెట్టుకుంటాం కదా కార్నర్లో. ఇక్కడ హాల్లో నుంచి చూసేదానికి డోర్స్ క్లోజ్ చేసినప్పుడు బాగుంటుందని చెప్పి ఇదిగో ఈ అదే 2 బెడ్రూమ్లకి పూలతో డిజైన్ అయితే తీసుకున్నాను అనమాట ఆ డోర్లు అయితే. అది కాక పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు కూడా చక్కగా చాలా నచ్చినాయి నేను తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఆ రెండు అయితే. ఇక నేను డబుల్ డోర్స్ పెట్టిద్దాం అనుకున్నాను అన్నిటికీ, ఎందుకంటే సింగిల్ డోర్ అయితే ఎక్కువగా ఆక్రమించిద్దని చెప్పేసి. కానీ దాంట్లో ఒక మైనస్ ఉందని చెప్పి అన్న చెప్పాడు. ఇది ఇప్పుడు రోడ్ సైడ్ ఉంది కదా, ఇక్కడ డబుల్ డోర్ పెట్టామంటే డబుల్ డోర్కి మధ్యలో మనకి గ్యాప్ వచ్చింది ఇట్లా 2 డోర్లు క్లోజ్ చేసేటప్పుడు. అయితే ఆ గ్యాప్లోంచి వాటర్ పడి లోపలికి వచ్చేస్తాయి, డోర్స్ పాడైపోతాయి. నువ్వు ఈ మెయిన్ డోర్ ఏదైతే ఉందో అది ఒకటే డబుల్ డోర్ పెట్టుకొని అని చెప్పి అన్నాడు. అదే విధంగా మనం ఈ మెయిన్ ముఖద్వారం, సింహద్వారం అంటారు కదా, ఆ సింహద్వారం ఏదైతే ఉందో దానికి మాత్రమే డబుల్ డోరు పెట్టిస్తున్నాం అనమాట. కదమై మొత్తం సింగిల్ డోర్లే. ఇంకా అవి 2 పూలియి, ఇదేమో డబుల్ డోరు చూపిస్తుంది కూడా. ఇంకా ఇది ఒకటి మనకి ఈ గదిలో ఉంది కదా, బాత్రూమ్కి వెళ్ళేది, బాత్రూమ్కి వెళ్ళడానికి ఈ గదిలోంచి డోర్ ఉంది కదా. ఈ 2 డోర్లు మాత్రం అందరూ తీసుకున్నట్టు ఒక బాక్స్లో ఒక పూల డిజైన్ వచ్చింది. అట్లా కాకుండా ఒక యూనిక్గా ఉండేటట్టు, కొంచెం లుక్ బాగుండేటట్టు, అంటే మరి ఎట్లా చెప్పాలంటే తిక్కలు తిక్కలుగా కాకుండా అదే చూపిస్తానులేండి. మరి అంత ఇదిగా లేకుండా బాగుంటాయి అనమాట రోడ్ సైడ్ చూసేదానికి. అవి అనమాట మనం తీసుకొచ్చిన 5 డోర్లు. ఇకపోతే డోర్లు అయితే చూపిద్దాం. ఈ కిటికీల సంగతి చెప్పలా. వంటగదిలో 2 కిటికీలు ఉన్నాయి కదా, ఈ వంటగదిలో 2 కిటికీలకి ప్లస్ హాల్లో ఒక కిటికీ, ఈ గదిలో ఒక కిటికీ. ఈ 4 కిటికీలకి మనకి ఒక వైట్ షీటు ఒకటి తీసుకుని దాన్ని మనం ఈ సైజులు కొలుసుకుని దాన్ని కట్ చేసి దాని మీద ఒక డిజైన్ చేస్తాడు అన్న. డిజైన్ చేసి వేద్దాం అన్నాడు. వీటికి మాత్రం ఈ నాలుగిటికి మాత్రం నార్మల్ కిటికీలు, అంటే క్లోజ్ చేసామంటే అటు తిట్టి ఇటు ఏం కనపడదు అనమాట. ఈ నాలుగేమో టేక్ చెక్కతో గ్లాస్ ఫిట్టింగు, ఈ నాలుగేమో నార్మల్గా మన బడ్జెట్ని బట్టి. ఇటు కూడా టేక్ చేయించుకోవచ్చులేండి, కాకపోతే 30,000 అవుతాయి, 30,000 చిల్లర అవుతాయి. ఓన్లీ కిటికీలే 30,000 అవుతాయి అనమాట. ఇప్పుడు డోర్లు చూపించి నాకు ఎందుకులేండి, రేట్ ఇప్పుడే చెప్పేస్తా. ఓన్లీ ఆ కిటికీల వరకే 15,000 ప్లస్ ఈ డోర్లు కానీ ఈ సామాను కానీ ఈ డోర్కి ఈ కిటికీలకి షీట్ అన్నా కదా అది కానీ మొత్తం కొనుగోలు అయితే 32, 23,000, 23,000 ప్లస్ అదొక 15,000, ఇంచుమించుగా 38,000 రూపాయలు అయిందనమాట. ఆ 4 కిటికీలతో మనకు సంబంధం లేదు కాబట్టి అన్నయ్య ఫిట్ చేస్తాడు కాబట్టి ఆ డబ్బుల్లోనే సరిపోయింది. ఇక ఈ డోర్స్ విషయానికి వస్తే 5 డోర్లకి ప్లస్ ఈ 4 కిటికీలకి వచ్చేసరికి కూలివానీలో శాలరీ లెక్క లెక్కేసినా కానీ నీకు చాలా అయింది, ఇవ్వలేవులే మనోడు కదా, నేను అట్లా తీసుకోలేను నీ దగ్గర. మ్యాక్సిమం ఒక రోజు చేస్తే ఒక రోజు, కాదు ఇంకా బ్యాలెన్స్ ఉందనుకుంటే రెండో రోజు చేస్తే రెండో రోజు, ఇద్దరం వస్తాము, కూలి వరకే ఇవ్వు అన్నాడు అనమాట. Thanks అన్న. ఇప్పుడు మనకే ఇంచుమించుగా బాత్రూమ్ డోర్ చెప్పలేదు కదా, అది టైల్స్ మనకు వర్క్ ఉంది, ఆ బాత్రూమ్ వరకు అన్న టైల్స్ వేపిద్దాము. టైల్స్ వేసిన తర్వాత కొలతలు మారుతాయి, అప్పుడు మనం కొలత తీసుకుని ఆ డోర్ అయితే ఆర్డర్ ఇద్దాం అన్నాడు. అందుకని బాత్రూమ్ డోర్ అయితే మనం ఇవ్వలేదు. ఇప్పుడు ఈ యొక్క 38,000, ఒక 2,000 ఒక రోజులో బిగిస్తారంటారా డోర్లు? సరే 2,000 వేసుకోండి, 40,000 ప్లస్ బాత్రూమ్ డోరు ఫిట్టింగ్ కానీ అది కానీ ఒక 3,000 అయ్యిద్ది, 43,000. ఇంకో 1,000 కూడా అదనంగా వేయండి, మొత్తం 44,000 కేవలం మనకి కిటికీలకి తలుపులకి ఆ ఫిట్టింగ్తో కూడా కలిపి 44,000 ఇంచుమించుగా అవుతున్నాయి అన్నమాట. అది సంగతే. చాలాసేపు మాట్లాడుకున్నాం. ఇప్పుడైతే వెళ్ళి డోర్లను చూద్దాం అనమాట. క్యాట్లాగ్లు అని చెప్పాను కదా, క్యాట్లాగ్ అంటే ఏం లేదండి, బుక్కులు ఉంటాయి. మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఒక అట్టలాంటి బుక్కులు ఉంటాయి, ఆ బుక్ ఇస్తాడు మనకి. ఈ డోర్లు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి మేము తెప్పిస్తాం అన్నట్టు. ఒక బుక్లోనేమో ఒక 2 తలుపులే నచ్చినాయి. తర్వాత ఒక పీడిఎఫ్ పంపించాడు, ఇందులో కూడా చూసుకోమని. ఆ పీడిఎఫ్లో మనం మొబైల్లో ఆన్ చేసి చూసుకున్నప్పుడు అందులో ఒక 3 నచ్చినాయి. అట్లా 2 క్యాట్లాగ్లో సపరేట్ సపరేట్గా తెప్పించామన్నమాట డోర్లు. ఇంక లేట్ ఎందుకండి, వెళ్ళి మనం ఆ డోర్లు అయితే చూసేసి వద్దాం.
ఈ లోపు అసలు మనం ఏం చేయాలన్నా కానీ ఇదిగో ఈ బల్లలో ఈ షెల్ఫ్లు ఏవైతే ఉన్నాయో ఆ షెల్ఫ్లు బిగించాలి ముందు. ఆ షెల్ఫ్లు బిగించిన తర్వాత అయిద్ది. కానీ అన్న ఏమన్నాడంటే కిటికీలు బిగించేద్దాం, ఈలో కిటికీలతో మనకు సంబంధం ఏం లేదు, అంటే ఆ కింద చేసుకునే పనికి పైన ఇబ్బంది పెట్టవు. మీకు ఇంకోటి చెప్పలేదండి, కిటికీలు ఏవైతే ఉన్నాయో నేను అనుకున్నది ఏంటంటే ఇక్కడ లోపల బిగించి ఇట్లా లోపలికి తీసుకుందాం అన్న. కానీ అన్న అట్లా వద్దు, నీకు వర్షం నీళ్ళు పడేయి వచ్చి ఇక్కడ పడతాయి కాబట్టి లోపల కారు వచ్చేస్తాయి, కిటికీలు అవుట్ సైడ్ బిగించేద్దాము. ఇక్కడ ఒకటి ఉండిద్ది లాకు, మర్చిపోయి సామాను కూడా తెచ్చా, ఆ సామాను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా. ఆ లాక్ ఇట్లా నెట్టామంటే అది లోపల బయటికి వెళ్ళిపోయింది అనమాట. కిటికీ మనకు బయట నుంచి వర్షం ఇట్లా పడితే కిటికీ మీద నుంచి జారి బయటే పడిపోతాయి అనమాట. అది బెస్ట్ ఆప్షన్ మనకి. అది సంగతి. కిటికీలు అయితే బిగించేద్దాం అన్నాడు అన్న, ఫోన్ చేస్తాడు ఈరోజు, గ్లాసు సెలెక్ట్ చేసుకో అని చెప్పేసి. సరే చూద్దాం అది కూడాను. వెళ్ళేసి కర్లపాలెం ఈరోజు పని అయితే ప్రస్తుతానికి లేదు, టైం 9 దాటింది. మేస్త్రి గారు ఏదో పని మీద బాపట్ల వెళ్ళారు, 11 అయినా 12 అయినా వస్తా, మధ్యాహ్నం నుంచి ఏం చేద్దాం అని చెప్పి అన్నాడు అనమాట. ఇక అది సంగతి. వెళ్ళేసి తలుపులు చూద్దాం. ఇగోండి డోర్లు, యాక్చువల్లీ ఇవన్నీ కవర్లో ఉండిపోయినాయి, ఆ కవర్ తీయలేను ఇప్పుడు, సారీ. మనం బిగించేటప్పుడే చూద్దాం. ఇది డబుల్ డోర్ అండి. ఇది ఎట్లా ఉందో సేమ్ మనకి ఇంకొక డిజైన్ పక్కన వచ్చింది అనమాట. ఇదంతా 3D design అని చెప్పి అన్నారండి. ఇది మనకి మెయిన్ సింహద్వారం దగ్గర వచ్చే డోరు. పూలు పూలు అని చెప్పాను కదా, ఇది ఒక గదిలో వచ్చేది హాల్కి. అదే పిల్లలు బాగా ఎంజాయ్ చేసేది చూడంగానే. ఇక ఇది చెప్పాగానే కొంచెం యూనిక్గా ఉండేటట్టు తీసుకుందామని అనుకున్నాను ఇదనమాట. ఇది ఒక వెనక కానీ లేకపోతే రోడ్ సైడ్ ఒకటి కానీ. ఇంకా రెండు ఇది మీకు తెలిసిపోయి ఉండిద్ది, హాల్లో పూల పూలగా బాగుండిద్దని. ఇది వచ్చేసేసరికి అబ్బా, ఇది చూడండి, ఇది ఒక గ్లాస్ ఫినిష్ షాడో వచ్చినట్టు వచ్చింది కదా. ఈ అనమాట. నా సెలక్షన్ ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు కాదులేండి, మీకు తర్వాత చూపిస్తా మొత్తం పూర్తిగా కవర్లు తీసి. ఇప్పుడు ఏదన్నా మనకు డోర్లు బిగించే వరకు ఇంచుమించుగా ఒక 10 రోజులు పట్టేటట్టుంది, అందుకని చెప్పేసి అప్పుడు చూపిస్తా. అప్పుడు దాకా మనకు సేఫ్గా ఉండాలి ఇవన్నీ. అదండి గ్లాస్ మెరిసినట్టు ఉంది చూడండి. అంటే చూసేదానికి కొంచెం రిచ్ అంటే రిచ్ కాదండి, అదే కొంచెం బాగుంటుంది, మరి తిక్కలు తిక్కలుగా లేకుండా. అది ఒకటి, ఇది పువ్వులది, ఇది ఒకటి, ఇది ఒకటి, 4 ప్లస్ అది. ఇక సామాను విషయానికి వస్తే ఇవండి సామాను. ఇది తెచ్చి ఇంచుమించు 10 రోజులు అవ్వట్లేదు గురు, 10 రోజుల దగ్గర దగ్గరగా అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా, అసలు కొంచెం మోడల్ మార్చి తెచ్చుకునేవాళ్ళండి ఇవన్నీ. ఇదిగోండి, ఓపెన్ చేస్తే మనకు బాహుబలి 2, బాహుబలి అంట గురు ఇటు పేరు. ఇవండి మనకు తలుపులు వెనక్కి వెళ్ళకోకుండా పెడతారు కదా, అవి ఇవి.
ఏదో ఒక పేరు
దానికి సంబంధించే అంటే తలుపు రాకుండా ఇదేమో తలుపు గోడకు తగులుకోకుండా. ఇవన్నీ మీకు తెలిసినయే. ఓకే, బాహుబలి పక్కనుండు. ఇది వచ్చేవరకు కటింగ్ బ్లేడ్ అండి. మనకి కిటికీలు అవన్నీ చెక్కలు కట్ చేసుకునే దానికి మేస్త్రి గారికి అది. తర్వాత ఇదిగోండి నేను చెప్పాను కదా కిటికీలకి, కిటికీలు మనం వెనక్కి నెట్టుకుని ముందుకు నెట్టుకునే దానికి ఈజీగా ఉంటుందన్నమాట. చేత్తో చేయి పెట్టలేం కదా కిటికీలోంచి పద్దాక, దానికి సంబంధించినవి ఒక్కొక్కటే తీస్తా బయటికి. తర్వాత గురో ఇగో టేకు చెక్కలు ఇవి. అది ఇది ఒక సైజు అండి, ఇంకో సైజు కాడ ఉంది. పోతే ఇగో కిటికీలకి ఇవి లాక్స్, ఇవన్నీ చాలా చాలా వేసారులేండి. ఇది ఒక బాక్సు. నెక్స్ట్ ఇది కిటికీలకి సంబంధించి బొందులండి. ఇవి ఒరిజినల్ స్టీలు. అన్న ఏది కూడా మామూలు రాయలేదు, అందుకే కాస్ట్ ఎక్కువైంది మనకి. మొత్తం స్టీలే రాశాడు, ఒరిజినల్ స్టీలు. ఇనపై కూడా ఉంటాయి కానీ అవి ఎక్కువ రోజులు ఉండవు, తుప్పు పట్టిపోతాయి వేస్ట్ టైంలో. ఒక రూపాయి పెట్టాము కదా ఇటు, ఈ స్టీలే తీసుకున్నాడు. ఈ కానీ తలుపులు ఈ కానీ మొత్తం స్టీలే, పెద్దవి వస్తాయి. ఇంకా ఎంత ఎన్నో అంగుళాలు, ఇది 3 అంగుళాలు ఎంత, ఇది 4 అంగుళాలు. ఈ బాక్స్ వచ్చేసరికి ఈ అయ్యేగా వారే వారే
బంధురా.
చాలా నట్టు బోల్ట్లు అటు నుంచి ఇటు వేసేదానికి, దీనికి కిటికీకను మన దర్వాజాకు ఆగేదానికి. ఇది కిటికీలకి బిగించేదండి. కిటికీ పట్టుకుని మనం ఇట్లా లాగేదానికి చిన్నవి. ఇవన్నీ కిటికీలకి సరిపోను ఉన్నాయి. ఇంకపోతే ఇదండి ఈ తలుపులకి సంబంధించిన లాక్కునేవి.
తలుపులు అయితే బండ వేసినాక.
యాక్చువల్లీ ఇది ఓల్డ్ మోడల్లో మనకి ఇట్లా జస్ట్ ఇట్లా వచ్చేది బాక్స్ లాగా. ఇది మనం పట్టుకుని లాగేదానికి చూసారా ఒక షేప్ వచ్చింది. ఇట్లా ఉండిద్ది డోర్కి, ఇట్లా డోర్ పట్టుకుని లాగతానికి అనమాట. కొంచెం డిజైన్ మార్చాము ఇందులో, అందరూ పెట్టిస్తారులేండి, కాకపోతే అవి ఓల్డ్ మోడల్ అని ఇవి తీసుకున్నా. ఈ గెళ్ళండి బాగా ఉన్న అక్కడ ఉన్న అట్ల కంటే అన్నిటికంటే ఇదే హెవీ. ఇది ఒరిజినల్ స్టీల్, ఇది అసలు అన్ని స్టీలే. పట్టుకునేదానికి కూడా బరువుగా అనిపిస్తుంది. ఇది ఒక మోడల్ అనమాట గేడి. ఇంకో వేరే మోడల్ కూడా ఉన్నాయి లోపల. ఇదిగోండి ఇది ఒక మోడల్. ఇదేమో ఇట్లా వచ్చింది కదా డిజైను, ఇది వచ్చేసరికి ఇట్లా వచ్చింది, ప్యాకింగ్లో ఉందిలేండి. ఇది ఒక డిజైను. లోపల చాలా ఉన్నాయిలేండి, మనం అవన్నీ ఇప్పుడు చూపించలేము, అంత సమయం లేదు మనకి. బిగించేటప్పుడు అన్నీ ఇంకోసారి డీటెయిల్డ్గా అయితే చూద్దాము. ఇదే కవర్లోది డిజైను. ఈ 2 రకాలన్నమాట ఇవి.
అదండి సంగతి. ఎంత సామాన్లు అనమాట. ఇంకా మొత్తం అయితే మళ్ళీ ప్యాక్ చేసేస్తా. తర్వాత అయితే చూద్దాం. మళ్ళీ కిటికీలు కాడ రమ్మన్నాడు, అక్కడికి వెళ్ళే పని ఉందేమో, నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మీకు అసలు విషయం చెప్పలేదు. అసలుకి బండ్లు వేసుకొచ్చావు అది ఇది మరి ఏంది పరిస్థితి, డబ్బులు ఎక్కడయ్యే, డబ్బులు అయిపోయినాయి అన్నావు కదా అనుకోవచ్చాము. నేను అప్పటి నుంచి చెప్పలేదండి మీకు. నేను ఒక వీడియోలో చెప్పా డబ్బుల పని మీద తిరుగుతున్నాం అని చెప్పేసి. అమ్మ నేను తమ్నేల్ కూడా అదే పెట్టా, టైటిల్ అది. అయితే లోన్ పని మీద అయితే తిరిగామండి. అమ్మది కొంచెం ఖాళీ స్థలం ఉంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేయించి లోన్ అయితే తీసుకున్నాం. అందులో నాకు అమ్మ అయితే 1,50,000 రూపాయలు ఇచ్చింది. ఆ డబ్బులతోనే ఇవన్నీ తీసుకొచ్చానమాట. ఇంకా సామాన్ ఇంకా తెచ్చా, మీకు చూపించాల్సినవి కూడా ఉన్నాయి. నిజంగా ఈ డబ్బులు లేకపోతే ఈ ఇల్లు పని చాలా వరకు అంటే చాలా వరకు ఏమో మన దగ్గర ఉన్న డబ్బులు షెల్ఫ్లకే ఉంటాయి, అయిపోయాయి అన్నమాట. ఇంక అంతవరకు ఆగిపోయేది. ఇప్పుడు అమ్మ ఇచ్చిన డబ్బులతో కరెంటు పని, ఈ కిటికీలు తలుపులు పని, బండ్లు, ఇంకా ప్లంబింగ్కి మిగిలితే చూడాలి. మ్యాక్సిమం ఏదైనా ఈ డబ్బులే లాస్ట్ మనకి, ఇంకొచ్చే ఆప్షన్ ఆ అవకాశం కూడా ఎక్కడ లేదనమాట. Thank you so much. ఇంకేమి చెప్పాలనుకున్నా ఇంకంతేనండి. ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much అండి.